మానవత. ఒక మానవతావాది తన కళ్ల ఎదుట జరిగిన ప్రమాదాలను చూసి చలించి ఆపదలో ఉన్నవారికి ఆపన్నహస్తం అందించాలనే Shri N Ramachandra Reddy, retired principal, government junior కళాశాల, జంగారెడ్డిగూడెం వారి హృదయంలో వికసించిన విస్తరించిన మహావృక్షమే మానవతా సంస్థ. తన కళ్ల ఎదుట జరుగుచున్న యాక్సిడెంట్స్ మొదటి గోల్డెన్ అవర్ చాలా ప్రాముఖ్యమని గ్రహించి నూట ఎనిమిది రాకముందే అంబులెన్స్ సౌకర్యం ఏర్పాటు చేసి క్షతగాత్రులకు సేవలు అందించాలనే దైవ సంకల్పంతో తేదీ ఇరవై రెండు ఎనిమిది రెండు వేల నాలుగున పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో మిత్రులు, కుటుంబ సభ్యులతో నూట ఎనిమిది మందితో ప్రారంభించి నూట ఎనిమిది ప్రభుత్వ సేవలు రాకముందే యాభై ప్రమాదాలలో రెండు వందల యాభై మంది ప్రాణాలను కాపాడి వారికి ఆపన్నహస్తం అందించిన సజీవ సాక్ష్యం మానవతా సంస్థ. ప్రతిభావంతులైన పేద విద్యార్థులు, అనాథలు, వికలాంగులు, దుర్భర దారిద్ర్యం చేత బాధపడుతున్న రోగగ్రస్తులు, అనునిత్యం హింసకు గురికాబడే స్త్రీలు, ఉచిత మంచినీటి ట్యాంకులు, శాంతి రథాలు, ఫ్రీజర్లు, విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ల ద్వారా కష్టాలలో సాటివారికి చేయదగిన సహకారం చేయటమే మానవతా సంస్థ ధర్మం. ఇలా విలువలతో కూడిన వ్యక్తులతో ఏర్పాటు చేయబడిన మానవత నేడు రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఏడు వేల మంది సభ్యులతో శాంతి సమాజ నిర్మాణంలో తన పాత్ర సూర్యచంద్రుల వలె అజరామరంగా రాష్ట్ర వ్యాప్తంగా సాగుతోంది. ప్రపంచ శాంతికి శాంతి ర్యాలీలు, ప్రతిభావంతులైన వారికి ప్రత్యేకంగా ప్రోత్సాహక బహుమతులతో ఈ ప్రాంత ప్రజల మన్ననలు పొందుతూ దినదినాభివృద్ధి చెందుతోంది. ఇలా దినదినాభివృద్ధి చెందుతున్న మానవతా సంస్థలో కులాలకు, మతాలకు, వర్గాలకు భేదం లేకుండా సేవే పరమావధిగా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి స్వచ్ఛందంగా సభ్యత్వం తీసుకొని సేవలో భాగం కావాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.